1, 2, 3, 4 1, 2, 1 Come on 1, 2, 1, 2 1, 2, 1, 2 1, 2, 3, 4 1, 1, 1, 2 A two, a three, a four, a four, a three, two. Come on, do it. One, two, three, four, Good. four, three, two. Fantastic. కబడి కాదలి కవడిక పద భిమ సమగమద మదని స్వరమధురి మనో కదలిక కవళిక పద భంగిమలో సమగమద మదని స్వరమధురిమలో కొత్త పాట నేర్చుకో కోలం పాతాట మరచిపో నెమలిగుమ్మా కొత్త పాట నేర్చుకో కోలం పాతాట మరచిపో మెమలిగుమ్మా కొత్త పాట నేర్చుకో

తననా గిడనా తనకినాడు తోలతో తాళలే వేస్తుంటే పడుతుంటే అదనపు అరుణిము అదనపు కుంకుమారతి పడుతుంటే కదలి కబడిక పద భంగి మదని స్వరమధురి కదలిక కవడిక పద భంగి మనో సమగ మదని స్వర మధురిలో కొత్త పాట నాకు ఆటలన్నా బాట పాట నేర్చిన అమ్మాయిలన్నా ఉల్లి పుసుకుని చచ్చిపోయేంత ఇష్టం ఓహో మీ నాట్యం అమోఘం అద్భుతం మిమ్మల్ని మీ నచ్చండి చూస్తే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతుంది కోయిల మీ బట వింటే ఉల్లి పుసుకుని చచ్చిపోతుంది కోడి పుంజు పెట్ట

నేను హోటల్ కి హోల్సేల్ గా ని నా పేరు రఫ్ బోలా ఏమిటి గోల జాగీల చిప్పెద గిలగిల బిలబిల ఓ మీ నాట్యం అమోఘం అద్భుతం ఆ అడుగు ఆ అడుగులో జిడుగు అందమైన మడుగులో వెన్నెల కథం తొక్కుతూ ఓహ్ ఏమా కదలికలు భంగిమలు భుంగిమలు మీకివే మా జోహాలు పెట్టలేము మీ ఆట పాటలకు చెడ్డ పేర్లు గిడ్డ పేర్లు చెడు తిరగండి థ్యాంక్స్ వెరీ మచ్ సర్ ఏమిటా అది మీ డాన్స్ బాగా చేశారు థ్యాంక్ యూ సార్ మీ స్టెప్స్ కూడా అదిరిపోయండి స్టేజ్ బానే ఉందిగా మీరు బాగా జోక్ లాస్ సార్ అండి సారీ సర్ మరి మిమ్మల్ని ఒకటి అడగాలండి ఏమిటా అది అదే మీ అదే మీ చెప్పు అదేనండి మీ ఆటోగ్రాఫ్ కావాలండి ఆటోగ్రాఫా ఏం చేస్తారు ఈ ఆటోగ్రాఫ్ ఇంటికి వెళ్ళండి చూసుకుంటానండి దాని తర్వాత దాని తర్వాత మళ్ళీ చూసుకుంటాను బాగా చూసుకో అలాగే అడిగా మానే అడిగాను ఇచ్చారు ఏంటి మన పెళ్లికి పర్మిషనే కాదు ఆయన ఆటోగ్రాఫ్ అయ్యో వెనకటికి నీలాంటి బుచ్చిబాబే బజార్కి వెళ్ళి బీరకాయలు పట్టారంటే చెట్టెక్కి చింతకాయలు కోసుకొచ్చాడంట అలా ఉంది నీ తంతు శంభులింగం ఇదిగో నా పేరు శంభులింగం కాదు రాజేష్ చక్రవర్తి మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి మన పెళ్లికి పర్మిషన్ తీసుకొచ్చేంత వరకు ఇష్టం వచ్చిన పేరుతో పిలుస్తాను పిచ్చేశ్వరరావు అబ్బా ఈ పేరు బాధ నేను భరించలేకపోతున్నాను ఈసారి వెళ్ళి తెస్తాను లేదా మీ అన్నయ్య ఆటో కింద పడి చస్తాను తెచ్చి చూపించు శంభులింగం మళ్ళీ ఇదేమిటి కొన్ని నీ పేరు ఎనిమిదాకుల ఆకుల వెంకట్రావు అవునా ఎనిమిది ఎనిమిదాకులు అని ఎందుకు పెట్టుకున్నావు ఏడాకులు ఎందుకు పెట్టుకోలేకుంటే ఇంకో ఎనిమిదాకులు నువ్వేదో గొప్ప వాడివని నిన్న ఇక్కడికి పిలిపించలేదు నీకో పెళ్ళ ఉంది దానికి నువ్వు మూడివి దానికో చెల్లి ఉంది అది నీకు మరదలు అందమైన మరదలు హంసలాంటి మరదలు హృదయాలను కదిలించి హింసలాంటి మరదలు నువ్వు పరమహంసవి ఆ మరదలికి పెళ్లి చెయ్యలేకపోవడం పరమహింసలంటిది దానికి పెళ్ళి ఏంటండే చూస్తాను చూస్తాను అద్దురాయ్ రూపాయి దొరికితే పెళ్లి చేస్తాను లేదన్నేనా కట్టేసుకుంటానండే గుర్రై జనుమితో కులా వెంకట్రావు ఇంకొకసారి ఆ కూత కూసావంటే నిన్ను ఎండుటాకులు చేసి అగ్గుపుల్ల గీసి ముట్టిచ్చేస్తే మాడి మసియిపోతావు అనా సరే ఆవేసిపెడండి అన్న సరే లాయ ఆవేసిపెడ పిల్లరేస్తే చాపించారే హాయ్ నీ మరదలకి వెంటనే పెళ్లి చేయబోదు ఎలా ఈ డబ్బు రేపు నీ మరదలి పెళ్లి ఖర్చులకు గాను నీ మరదలకి నేను నిర్ణయించబోయే ఉత్తమ పురుషులతో పెళ్లికి ఒప్పుకున్నటుకుగా అందువల్ల తల్ మీద తాటికాయ పడినా పర్వాలేదు గాని ఈ ఆడపిల్ల మీద ఈగ నా ఒప్పుకోను పది మంది ఆడదాన్ని పది రకాలుగా అనుకుంటే ఇరవై రకాలుగా నాకు అవమానంగా ఉంటుంది ముప్పై రకాలుగా బాధగా ఉంటుంది నూరు రకాలుగా నా మనసు చిడిపోతుంది అందుకే చెయ్యాలి పెళ్లి సిద్ధం చెయ్యి వెంటనే వెళ్ళి అలాగేనండి అంటే దీని ఆంతర్యమే సమాచారా నిశాచారా ఎలాగూ ఆ పిల్ల మన వంటి మూతి ముక్కు కిరికిరా తిప్పుతుంది అందుకే ఒక విధవని రెడీ చెయ్యి ఆ విధవని దానికి కట్టు ఆ తరువాత వాడిని పక్కకు నెట్టేద్దాం ఆ తరువాత దాన్ని మన పక్క కలవ చుట్టద్దా అంటే చేపను పట్టేది వాడు పులుసు వండుకు తినేది మాల